అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ సోమరాజు సుశీల గారు రాసిన చిన్న పరిశ్రమలు పెద్ద కథల నుంచి పావురాల కథ అన్న కథ. ఇక కథ విందాం. ఎంత ప్రయత్నం చేసినా కళ్ళు విడవట్లేదు. ఆ మసక మెలకువలో రోజంతా చెయ్యాల్సిన పనులు, వెళ్లాల్సిన ఫంక్షన్లు దోమల్లా కుడుతున్నాయి. పెద్ద పట్టించుకోకుండా గట్టిగా ముసుగు పెట్టే ప్రయత్నంలో ఉండగా ఈయన గొంతు వినిపించింది. పెన్నేది? దాని ప్లేస్లో అది లేకుండా ఎక్కడికి వెళ్ళింది? టీ తాగడానికి వెళ్ళిందేమో, కాసేపట్లో వచ్చేస్తుంది. అయినా తెల్లారగట్ల మీకు పెన్నతో ఏం పని? రాత్రంతా కన్ను ఆర్పకుండా హాలీవుడ్ సినిమాలు చూస్తే నీకు ఎనిమిదిన్నర తెల్లారకట్లలాగా ఉంటుంది. ఇంతకీ పెన్ను ఎక్కడుంది? పెన్ను టీ ఎందుకు తాగుతుంది? ఇంకు తాగుతుంది కానీ. అయ్యో, అప్పుడే తెల్లారిపోయిందా? టీ అంటే సినిమాలు చూస్తుంటే ఎంచక్క చిన్నప్పుడు మా నాన్న నేను లీలామహల్లో చిప్స్ తింటూ రెండో ఆట చూస్తున్నట్లు ఉంటుంది. పాపం మా నాన్న ఎంత మంచివారో. పోన్లే నయం, మా అదృష్టం కొద్దీ నీకు మీ నాన్నతో సినిమాలు చూసినట్లుంటాయి. హాలీవుడ్ హీరోలందరూ మీ నాన్నగారిలా ఉంటారు. పెన్ను పెన్ను కనపడకపోతే టీవీ పక్కన పెన్సిల్ ఉంటుంది చూడండి. మళ్ళీ అది అక్కడెందుకుందని మొదలెట్టకండి. సండే సందడి పజిల్ రాస్తూ అక్కడ పెట్టాను. ఇంతకీ మీకు పెన్నెందుకు? నిన్న నీకు చెప్పలేదు సాయంత్రం అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలని? పెన్సిల్తో రాస్తే తీసుకుంటాడా? ఆ డబ్బిస్తే బలపంతో రాసినా తీసుకుంటాడు. ఏమిటి అడ్వర్టైజ్మెంటు అంత హడావిడిగా? తక్కువ వడ్డీకి ఎవడైనా అప్పిస్తాడేమోననా? నెమ్మదిగా లేస్తూ అన్నాను. గబగబా కాగితం మీద ఏదో బరికి కళ్ళజోడు నా ముఖానికి తగిలించి చేతిలో ఆ పేపర్ పెట్టి వెళ్ళిపోయారు. ఇంత అర్జెంటుగా ఈయనకి ఏం కావాల్సొచ్చింది చెప్పమా అని తీసి చదివాను. ప్రియమైన గౌరవనీయులైన మా బంధుమిత్రులకు, మీ ఇంట జరగబోవు వివాహములు, జన్మదినములు, పేరంటములు, పూజలు, వ్రతములు, వీడ్కోళ్ళు, విందులు మొదలగు అన్ని శుభకార్యములకు మా ఇరువురి ఆశీస్సులు, శుభాకాంక్షలు, అభినందనలు ఎప్పుడూ ఉంటాయి. పనులు మరియు వయోభారం వల్ల మేం స్వయంగా పాల్గొనే పరిస్థితులు లేనందువల్ల మమ్మల్ని ఆహ్వానించి మీ మా విలువైన సమయం వృధా చేయవలదని నా ప్రార్థన. ఇట్లు భవదీయులు. ఒక్క దెబ్బతో నా నిద్ర పటాపంచలైపోయింది. ఈ మనిషికి ఒక్క పూటలో ఏమైంది? నిన్న కూడా మామూలుగానే ఉన్నారే, ఈ వయసుకే మతిపోతుందా అనుకున్నాను.
ఆ చదివిన పేపర్ చాలు గాని పక్కన పెట్టండి. ఏమిటి పిచ్చిరాతలు? మన ముప్పై ఏళ్ల సంసారంలో ఒక్కసారైనా మీరేదైనా పండక్కి కానీ పెళ్ళికి కానీ నాతో వచ్చారా? పోనీ నేనెప్పుడైనా బలవంతం చేశానా? అసలు ఆ మాటకొస్తే ఈ మధ్య ఎవ్వరూ మీరు రావట్లేదని కూడా అడగట్లేదు తెలుసా? ఎలా అడుగుతారు? ఎక్కడైనా తోరణం కట్టడం ఆలస్యం, నువ్వు వెళ్ళిపోయి అనృత దోషం అంటకుండా మా ఆయన ఎక్కడికి రారండి, ఆ చేసే మర్యాదేదో నాకే చెయ్యండి అని చెప్తుంటే ఇవాళ ఎలాగైనా పేపర్కి ఇచ్చేయి. మీరు రానప్పుడు నేను వెడితే మీకేమిటి అభ్యంతరం? అంతగా ఇష్టం లేకపోతే మానేస్తాను, అంతేకాని ఈ తిక్కరాతలేమిటి మమ్మల్ని ఎవ్వరినీ పిలవకండని. నా కారణాలు నాకున్నాయి, చెప్తే నీకెలాగూ అర్థం కాదు. వినే అలవాటు అస్సలు లేదు. పెళ్లి పిలుపులని పేరెట్టుకుని ఆదివారం తెల్లారకట్లో మిట్ట మధ్యాహ్నమో రాత్రి పదకొండింటికో పది మంది రావడం, పదిహేనేళ్ల క్రితం కట్టిన ఇంటిని పట్టుకుని భలే కట్టేరే ఇల్లు, ఏమాత్రమైందేమిటి అని వెధవ ప్రశ్నలు. జీవితంలో రెండు మూడు సార్లు కూడా కలవని వాళ్ళందరి పెళ్ళిళ్ళకి నువ్వు తయారవడం, పిలవకపోతే బావుండదని వాళ్ళు పిలవడం, పిలిచాక వెళ్ళకపోతే బావుండదని నువ్వు అన్ని పనులు మానుకుని వెళ్ళిపోవడం. అసలు జనాలకి మతులు పోతున్నాయి. ఉన్నవాడైనా లేనివాడైనా పెళ్ళో మరోటో పేరు చెప్పుకుని వందల కొద్దీ మనుష్యుల్ని పోగేయటం, చిప్పభోజనాలకి లక్షలు తగలెట్టడం. ఇంతకీ నువ్వు పేపర్కిస్తావా ఇవ్వవా? రాజు నిమ్మంటావా? మీరు రాసిన మ్యాటర్కి పదిహేను వందలు అవుతుంది. కనీసం నాలుగు సార్లైనా వెయ్యాలి, నాలుగు పేపర్లలో అయినా వెయ్యాలి. అంటే కొన్ని వేలవుతుంది. నా దగ్గర అంత డబ్బు లేదు తగలేయడానికి. టైము మాత్రం ఉంది. నాకు కోపం తెప్పించకు. ఆదివారం ఆంధ్రజ్యోతిలో వెయ్యి, ప్రస్తుతానికి సరిపోతుంది, తర్వాత చూద్దాం అన్నారు. సర్లేండి. ఏమిటి సర్లేండి? జాగ్రత్త. ఆలోచనలో పడ్డాను. గడిచిన మూడు రోజుల నుంచి హైదరాబాదులో నిర్విరామంగా జరుగుతోన్న పెళ్ళిళ్లల్లో ఏ ఒక్కటి వదలకుండా ఆఫీస్కి ఎగనామం పెట్టి హాజరయ్యానని ఈసారికి కోపం వచ్చినట్టుంది. నేను మాత్రం చస్తానా? ఏదైనా ఫంక్షన్కి పిలిస్తే వెళ్ళకపోవడానికి ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చే కన్నా వెళ్ళి రావడమే నాకు సులువు అనిపిస్తుంది. వెళ్ళాక ఎలాగూ వెళ్ళిన వాళ్ళని ఎవ్వరూ పట్టించుకోరు. రాని వాళ్ళని గురించి వాళ్ళు రాలేదా, వీళ్ళని తీసుకురాలేదా అని మాత్రం అడుగుతారు. మర్యాదలన్నీ క్యాటరింగ్ వాడు చెయ్యాల్సిందే. కిలో బరువున్న ప్లేట్లు మోసి మోసి నా చేతులు, బిర్యానీ పచ్చుల్లిపాయలు తిని తిని నా నోరు చచ్చుబడిపోయాయి. ఈయన కోపం వచ్చిందంటే పాపం ఆయన తప్పేమీ లేదు. నాకే విసుగుస్తోందంటే నిజంగానే పరిస్థితులు అంత దారుణంగానే ఉన్నాయి.
ఈయంతో పొద్దున్నే తగవు పెట్టుకుంటే జరగదు, అట్నుంచి నరుక్కు రావాల్సిందే. ఈవేళ ఒక్కరోజు మాట్లాడకండి, మొత్తం ఐదు చోట్లకి వెళ్ళాలి. రెండు ఒడుగులు, ఒక పెళ్ళి, ఒక రిసెప్షను, ఒక సత్యనారాయణ వ్రతం. రేపు పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఫ్యాక్టరీలోనే ఉంటాను, ఎక్కడికి కదలను, సరేనా అన్నాను. సరే, ఈ అడ్వర్టైజ్మెంట్ మాత్రం ఇచ్చేసిరా, మర్చిపోయావంటే మళ్ళీ వెళ్లాల్సి వస్తుంది అన్నారు. పిచ్చి బ్రాహ్మడు రేపటి నుంచి వెళ్ళనంటే సంతోషపడ్డారు. ఈవేళే ఆఖరి ముహూర్తం, ఎల్లుండి నుంచి మూఢాలు, మళ్ళీ కొన్నాళ్ళు పని చేసుకోవచ్చు. అన్నీ ఈయనకెందుకు చెప్పడం? అయినా నాకు తెలియకడుగుతాను, ఫ్యాక్టరీలో ఉంటేనే పనిచేసినట్ట? అందరం అక్కడే పడుంటే బయట పనులు ఎవరు చేస్తారు? అర్థం చేసుకోరు. పదిన్నరకే ముహూర్తం, కాచిగూడ వరకు వెళ్ళాలి. స్నానం చేసొచ్చి ఓ మాదిరి పట్టుచీర కట్టి తయారవుతున్నాను. అత్తయ్య గారు వచ్చి, అమ్మాయి మరువం వేసి కట్టనా కనకాంబరాలేసి కట్టనా అన్నారు. ఏమిటి కట్టేది? చామంతి పూలు, నువ్వు పెళ్ళికెడుతున్నావుగా. చాలండి, చామంతి పూలు ఒకటే తక్కువ నా సింగారానికి. ఫోన్లు ఏవైనా వచ్చాయా అని అడిగాను. నువ్వు పూజలో ఉండగా పావని ఫోన్ చేసింది. ఏమిటట, నిన్ననేగా మాట్లాడాను. నిన్ను పదిన్నర కల్లా ఆఫీస్కి వచ్చేయమంది. ఏ ఆఫీసు? హైదరాబాదులో ఎన్ని వందల ఆఫీసులున్నాయి? మళ్ళీ చేయమనలేకపోయారా? పెళ్ళికెళ్ళాలని చెప్పలేదు? తను వకీలు దగ్గరికి వెళ్ళి అట్నుంచటే హ్యాబిట్స్ వచ్చేస్తానంది. ఎండీ గారు పదకొండు వరకే ఉంటారుట. నిన్న అర్జెంటుగా ఎన్ని పనులున్నా మానుకుని రమ్మంది. నీకు అన్ని వివరాలు తెలుసునంది. వీలుంటే నీ తోటి వాళ్ళని ఎవరైనా ఇద్దరు ఆడవాళ్లను కూడా తీసుకురమ్మంది అన్నారు. ఇలాంటిదేదో వస్తుందని పొద్దున్నే ఈయన గొడవ పెట్టినప్పుడే అనుకున్నాను. ఇప్పటికిప్పుడు ఇద్దరు ఆడవాళ్ళంటే ఎక్కడ దొరుకుతారు? పోనీ నేను పనికొస్తానా? మీరొకరు అన్నిటికీ తయారవుతారు. ఇదేమైనా పెళ్ళికెళ్ళడం అనుకుంటున్నారా? అప్పుడే తొమ్మిదిన్నర అయిపోయింది. నే పోతున్నా, భోజనం ఈయనకొక్కరికే పంపండి. నేను వచ్చేసరికి సాయంత్రం అవ్వచ్చు. నా కోసం అన్నం వండానని సాయంత్రానికి చెద్దన్నం ఉంచకండి, వింటున్నారా? ఆ, ఎవరి మీద యుద్ధం? నీకు ఊళ్ళో వాళ్ళు ఊసులెందుకు? నీకు అక్కర్లేని విషయాలు లేవు. మళ్ళీ వాడు ఏమంటాడో? వాడు అనడు, వీడు అనడు, అన్నీ మీరు చెప్తేనేగా తెలిసేది. పెళ్ళికెళ్ళాననుకుంటారులే, మీరు గాని చెప్తే ఊరుకోను. పోతున్నా, శుభం, వెళ్ళిరా అన్నారు. చీర మార్చేసి హడావిడిగా బయలుదేరి కరెక్ట్ టైంకే ఆఫీస్ చేరుకున్నాను. దారిలో కామేశ్వరి గారని వాళ్ళ పక్కింటి వాటా ఆవిడ రిటైర్డ్ టీచర్ గారిని, ఎక్కించుకుని వచ్చాను. సైన్సు చదువుకున్నానన్న మాటే కానీ నాకు మూఢనమ్మకాలు ఎక్కువ, ముగ్గురం వెడితే పని అవ్వదేమోనని భయం. అందుకే బతిమాలి ఆవిడ్ని కూడా తీసుకొచ్చాను. కూడా ఉంటే చాలు, మాట్లాడక్కర్లేదని ధైర్యం చెప్పి. కామేశ్వరి గారు బయాలజీలో ఎంఎస్సి చేసింది. ఏదో కొత్తది కనిపెట్టానని చెప్పి వాళ్ళ ఆయన ప్రాణం తీసి నాలుగు లక్షలు పెట్టి యూనిట్ పెట్టింది. కానీ ఏడాది తిరగకుండానే విషయం తన వల్ల కాదని గ్రహించి వెంటనే యూనిట్ మూసేసి అదో ఇదో అమ్మేసి అప్పు తీర్చేసుకుంది. ఆయన పెద్ద ల్యాబ్స్లో జాయింట్ డైరెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. ఎప్పుడూ పుస్తకాల మధ్యలో ఉంటారు. ఈవిడకేమో ఇంట్లో క్షణం కాలు నిలవదు. చదువుకున్నదన్న మాటే కానీ కబుర్లు మొదలు పెడితే తలా తోకా ఉండదు. ఇలాంటి మీటింగులకి బాగా పనికొస్తుంది. తెల్లవారుతూనే నాలుగు గ్లాసులు బియ్యం అన్నం వండేసి పెద్ద గిన్నెడు సాంబారు చేసేసి బల్ల మీద పెట్టేస్తుంది. ఆ సాంబారులోనే వెయ్యదలుచుకున్న కూరలన్నీ, చేమదుంపలైనా సరే కాకరకాయలైనా సరే వేసేసి మల్టీనేషనల్ అంత స్ట్రాంగ్గా చేస్తుంది. మళ్ళీ తెల్లవారే వంటింట్లోకి వెళ్ళడం. ఇంకా ఆ సాంబారు బల్ల మీద పెట్టేసిందంటే బయటకు వెళ్ళడానికి రెడీ అన్నమాట. ఊళ్ళో ఏ మీటింగ్లైనా, వర్క్షాప్లైనా, ధర్నాలైనా, నిరాహార దీక్షలైనా ఆవిడ తయారే. నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు అనే మాట ఇప్పటి వరకు ఆవిడ నోటమ్మటి నుంచి వినలేదు నేను. అరవై ఏళ్ల వయసులో ప్రతి ఇష్యూకి టీనేజర్స్ కన్నా ఎక్కువ రెస్పాండ్ అవుతుంది. ఇందాక ఫోన్లో ఇలా పావని గారి యూనిట్ని బలవంతంగా కార్పొరేషన్ వాళ్ళు తాళాలేసేశారు, మనం నలుగురం వెళ్ళి ఎండీ గారిని అడుగుదాం వస్తారా అంటే, ఆ మాత్రం సాటి వాళ్ళకి సాయం చేయపోతే ఎలాగా అని పక్కింటావిడ్ని కూడా తీసుకుచక్కా వచ్చింది. ముగ్గురం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే పావని వచ్చింది. మహా టెన్షన్లో ఉంది. మరి లాయర్ ఏమన్నారో? పావనితో నాకు పదేళ్ల పరిచయం. అప్పటికే స్కూటర్ యాక్సిడెంట్లో వాళ్ళ ఆయన పోతే ఇద్దరు మగపిల్లల్ని పెంచుకొస్తోంది. తనకున్న డబ్బులు, ఆయన పోయినప్పుడొచ్చిన కాంపెన్సేషన్ సొమ్ము అంతా మదుపు పెట్టి చిన్న యూనిట్ పెట్టుకుంది. అందులో కాగితం ట్రేలు, ప్యాకేజింగ్ పేపర్ తయారు చేసేవారు. ఆ రోజుల్లో ఇండస్ట్రీలు పెట్టమని ప్రభుత్వం చాలా ప్రోత్సహించేది. ఈవిడది ముక్కుసూటిగా పోయే స్వభావం. కష్టపడి పనిచేస్తుంది కానీ సరైన సలహాలు ఇచ్చేవాళ్ళు లేక కొంత, అనుభవం లేక కొంత మొదట్లోనే కొన్ని పొరపాట్లు చేసింది. ఇంకా తర్వాత ఎంత ప్రయత్నించినా, ఎన్ని కష్టాలు పడ్డా ఆ ఊబిలోంచి బయటపడలేకపోతోంది.
ఎందుకు పావని అంత కంగారు పడతావు? ఎండీ గారిని రిక్వెస్ట్ చేద్దాం, అంతగా కుదరకపోతే కోర్టుకు వెళ్దాం. లేదండి, అదే ఇప్పుడు లాయర్ గారిని కనుక్కుని వస్తున్నాను. మూడు ఇన్స్టాల్మెంట్స్ కన్నా ఎక్కువ బాకీ ఉంటే వీళ్ళకి యూనిట్ లాక్ చేసి ఆక్షన్ వేసే అధికారం ఉందిట. కోర్టు పర్మిషన్ కూడా అక్కర్లేదుట. ఇంతలోకి మాకు పిలుపొచ్చింది. టీచర్ గారు కొంప ముంచరు కదా, ఆవిడ క్లాసులోకి వెళ్ళినంత ధైర్యంగా లోపలికి వచ్చేసింది. నలుగురం కూర్చోగానే ఆయన పాపం మంచినీళ్లు తెప్పించారు. ఏం మహిళా సంస్థమ్మా మీది? ఈ సంవత్సరం అడ్వర్టైజ్మెంట్ కోటా అయిపోయింది, మా పీఆర్ఓని కలవాల్సింది. మేము అడ్వర్టైజ్మెంట్ కోసం రాలేదు సార్. నా పేరు పావని, వీళ్ళు మా తోటి వ్యవస్థాపకులు. అందరం స్వయంగా యూనిట్స్ నడుపుతూ ఉంటాం. మీదే యూనిట్ అమ్మా? ఎంతైనా ఐఏఎస్ ఆయన కదా, టీచర్ గారిని అడిగారు. నాకైతే గుండె డెక్కు పట్టేసినట్లు అయిపోయింది. ఇంకేముంది, అంతా అయిపోయింది అనుకున్నాను. ఆవిడ మొదలుపెట్టింది. పౌల్ట్రీ ఫీడ్ చేస్తామండి, మియాపూర్ దగ్గర ఉంది. మాకు అప్పేమీ లేదు, సొంత డబ్బుతోనే చేస్తున్నాం. పది మంది పనివాళ్ళు ఉన్నారండి. పావని గారిది మాది ఒకే ఊరు. ఆవిడని చూస్తే నాకు కూడా ఏదైనా చెయ్యాలనిపించి నాలుగేళ్ల క్రితం మొదలుపెట్టానండి. ఇప్పుడు పాపం ఆవిడికి సాయం రమ్మంటే వచ్చానండి. మాకెవరికైనా సమస్యలు వస్తే ఒకరికొకరం తోడుగా ఉంటామండి. మేం నలుగురం వచ్చామని మీరు మరోలా అనుకోకండి. నిన్న జరిగిన సంఘటనతో నేను చాలా నర్వస్ అయిపోవడంతో నాకు తోడుగా వీళ్ళొచ్చారు అంది పావని. చెప్పండి, నేను చెయ్యగల సాయం ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తాను. మీ యూనిట్ పేరు ఏంటన్నారు? నిన్నేం జరిగింది అని అడిగారు ఆయన. మాది ఉషా ప్యాకేజెస్ సార్. ఎనభై తొమ్మిదిలో మీ కార్పొరేషన్ వాళ్ళు నాకు మెషినరీకి పంతొమ్మిది లక్షలు అప్పిచ్చారు. నేను నాలుగు లక్షలు మార్జిన్ కట్టి ఒకటిన్నర ఎకరం నేల, మూడు వేల అడుగుల షెడ్డు కొల్లెటరల్గా ఇచ్చాను. మాది చర్లపల్లిలో ఉంది సార్. నిన్న ఉదయం మీ ఆఫీస్ నుంచి కొందరు అఫీషియల్స్ వచ్చి పనిచేస్తున్న ఇరవై మంది వర్కర్లని బయటకి పంపి యూనిట్కి తాళాలేసేశారు సార్. ఈ నెలాఖరులోగా రెండు ఇన్స్టాల్మెంట్లు కడతామని చెప్పినా వినిపించుకోలేదు. పైగా ఈ వారం డిస్పాచ్ చేయాల్సిన స్టాక్ కూడా లోపలుండిపోయింది. దాని విలువే ఒకటిన్నర లక్షలుంటుంది. పావనికి నోట మాట కూడా సరిగ్గా రావడం లేదు. దుఃఖం, ఆవేశం, నిస్సహాయత అన్నీ కలగలిపి ఒక ఆడకూతురు మాట్లాడుతూ ఉంటే పాట కచేరీలా ఉండదు కదా. తన కంఠస్వరం విని ఆయన కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. ఇంటర్కామ్లో చెప్పారు, దినకర్, ఉషా ప్యాకేజీస్ ఫైల్స్తో ఒకసారి వస్తారా? రెండు నిమిషాల్లో అప్పుడే పన్నెండయిందా అన్నంత కరకరలాడుతూ దినకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ ఫైలు ఎండీ గారి ముందు పెట్టి చాలా చిన్న స్వరంతో చెప్పాడు, మొన్న కమిటీ యాక్షన్ తీసుకునేందుకు అప్రూవ్ చేసింది సార్.
వీరికి నోటీస్ కానీ లెటర్ కానీ పంపారా? రెండు నోటీసులు ఇష్యూ చేశాను సార్. ఇంతలోకే తన దస్త్రంలోంచి పెద్ద ఉత్తరం తీసింది పావని. మాకొక్కటే వచ్చింది సార్. ఇందులో మా రిప్లై కూడా ఉంది. ఈ నెలాఖరులోగా రెండు ఇన్స్టాల్మెంట్స్ అంటే ఎనభై వేలు కడతామని రాశాను సార్. ఇప్పుడు డిస్పాచ్కి రెడీగా ఉన్న సరుక్కి డిస్ట్రిబ్యూటర్ ఎనభై వేలు ఇచ్చి పట్టుకెళ్తానన్నాడు. మేము ఆ మొత్తం కడదామనుకుని రాశాను సార్. ఎంత చెప్పినా వినిపించుకోకుండా లాక్ చేసేశారు సార్. నడిచే నడిచే యూనిట్ని లాక్ చేస్తే మీ బాకీ ఎలా తీర్చగలం సార్ అంది. దినకర్ అందుకున్నాడు. ఈవిడ ఎప్పటికప్పుడు కడతానండమే కానీ పెద్దగా కట్టిందేమీ లేదు సార్. మొన్ననేగా నలభై వేలు కట్టాం. ఐదు లక్షల అరవై వేలకి నలభై వేలు కట్టారుట చూడండి సార్. సార్, అందులో మూడు లక్షల నలభై వేలు ఇంట్రెస్ట్ కాంపోనెంటే కదా. అంటే మీరు ఈ మధ్య పేమెంట్ ఏమీ చెయ్యలేదా? లేదు సార్, ఎప్పుడూ వీళ్ళ పార్ట్నర్సు గొడవలు. దినకర్, ఆమెను చెప్పనివ్వండి. ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఎవరో తప్పు పుట్టినట్లున్నారు. ఇంత పురాతనంగా అంటే నేత చీరలు ముడులతో ఉన్న నడివయసు దాటిన మమ్మల్ని కూచోమని మర్యాద చేయడమే కాకుండా మేం చెప్పేది వినే సాహసం కూడా చేస్తున్నారు. పావని మొదలుపెట్టింది. ఎనభై తొమ్మిదిలో మన రాష్ట్రంలో ఆ ప్రోడక్ట్ మొదటిసారిగా పెట్టాను. మీరు లోన్ ఇచ్చిన ఆరు నెలల్లో బిల్డింగ్ పూర్తి చేసి మెషినరీ కూడా ఎరెక్ట్ చేశాం. కానీ పవర్ కనెక్షన్ రావడానికి సంవత్సరం పట్టింది. అప్పట్లో ఆ ప్రోడక్ట్కి మంచి డిమాండ్ ఉండేది, ధర కూడా బాగుండేది, మంచి డిస్ట్రిబ్యూటర్ ఉండేవారు. మా ప్రోడక్ట్ చేసే మిషన్కున్న గిరాకీ చూసి సగం కెపాసిటీతో పనిచేసే మిషను ఎనిమిది లక్షలకి అదే కంపెనీ వాడు తయారు చేశాడు. మీరు మిగతా బ్యాంకులు కలిపి ఇదే ప్రాజెక్టుకి ఇంకో పన్నెండు మందికి లోన్లు శాంక్షన్ చేశారు. దాంతో అప్పటి వరకు ఒక్కోటి రూపాయి అమ్ముతున్న మాట్రే అరవై పైసలకి పడిపోయింది. అప్పటికి మేం వడ్డీతో పాటు నాలుగు ఇన్స్టాల్మెంట్లు కూడా కట్టాం. ధరలు తగ్గి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మా పార్ట్నర్ తన ఇరవై పైసల వాటా డైరెక్టర్గా రిజైన్ చేసి మీకు తన గ్యారంటీ విత్డ్రా చేసుకుంటున్నానని రాశారు. ఇది కేవలం మా కుటుంబంలో కలహాల వల్ల జరిగింది. అప్పుడు కూడా మీ ఆఫీస్ వాళ్ళు వెంటనే వచ్చి మా యూనిట్ని లాక్ చేసేశారు. సుమారుగా నడుస్తోన్న యూనిట్ తాళం పడ్డంతో డిస్ట్రిబ్యూటర్ ఇంకోళ్లతో అగ్రిమెంట్ కుదుర్చుకుని మమ్మల్ని డిపాజిట్ వాపసిమ్మని అడిగి తీసేసుకున్నాడు అంది పావని. ఇదెప్పుడు జరిగింది అని అడిగారు. తొంభై రెండులోనండి. అప్పుడు మా ఊళ్ళో పొలం అమ్మి రెండు లక్షలు కట్టి ఒక స్థలం ఆరు వందల గజాలు సెక్యూరిటీ ఇచ్చి యూనిట్ తెరిపించాం.
ఆ తర్వాత ఏమాత్రం కట్టారు? యూనిట్ అయితే మా చేతికొచ్చింది కానీ డిస్ట్రిబ్యూటర్ తప్పుకోవడంతో బిజినెస్ బాగా దెబ్బతింది సార్. ఎలక్ట్రిసిటీ బోర్డుకి మినిమం బిల్లు ఏడాదికి లక్షా ఇరవై వేలు కడితే కానీ రీకనెక్షన్ ఇవ్వలేదు. ఈ లోపల కాగితం ధర, ట్రేల ధర ఇంకా తగ్గి యాభై ఐదు పైసలైంది. అందువల్ల ఈ మూడు నాలుగేళ్లలో కొంచెం కట్టాం కానీ చెప్పిన ప్రకారం కట్టలేకపోయాం సార్ అంది. ఇప్పుడు మేం చెయ్యగల సాయం ఏముంటుందమ్మా? కమిటీ అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకుంది కదా. తెరిచినా మీరు ప్రొడక్షన్ ఎలా చేస్తారు? ఇంత అమౌంట్స్ ఎలా కడతారు అని అడిగారు. ఇంతలోకి కామేశ్వరి గారి బుర్ర పనిచేసినట్లుంది. ఈ పీరియడ్ అంతా సిక్ యూనిట్గా పరిగణించి వడ్డీ కాంపౌండింగ్ చేయకుండా మళ్ళీ అంతా రీషెడ్యూల్ చేయొచ్చు కదండి. ఆవిడ పరిధిలో లేని పరిస్థితుల వల్ల యూనిట్ సిక్ అయితే ఏం చేస్తారు? తన ప్రయత్నలోపం ఏమీ లేదు కదా. పైగా ఉన్న ఆస్తులన్నీ ఈ యూనిట్కే పెట్టారు కదా అన్నారు. నేను వంత పాడాను. అమ్మాలన్నా ఆక్షన్ చేయాలన్నా కూడా నడిచే యూనిట్లయితేనే మంచిది కదా సార్. లాక్ చేస్తే మిషన్లన్నీ పాడైపోతాయి కదా. ఈ లోపున ఆవిడ్ని పనిచేసుకొనిస్తే కొంత కడుతూ ఉంటారు. మీకు సరైన పార్టీ దొరికితే హ్యాండ్ ఓవర్ చేస్తానని రాసిస్తారు అన్నాను. పాపం ఆయన ఆలోచనలో పడ్డారు. కానీ నక్షత్రకులు లేనిదే పురాణాలెక్కడి నుంచి వస్తాయి? దినకరుడు అందుకున్నాడు. ఏ పేమెంట్ లేకుండా యూనిట్ తెరవడం కష్టం సార్, ముందు వాళ్ళని రెండు లక్షలు కట్టమనండి అన్నాడు. లక్షలు కట్టాలంటే కష్టం సార్, పైగా వర్కింగ్ క్యాపిటల్కే ఇంకో యాభై వేలు కావాల్సి వస్తాయి. రెండు లక్షలైనా కట్టలేని వాళ్ళు యూనిట్ ఎలా నడుపుతారమ్మా? ఇంకా దినకర్తో మాట్లాడడం మొదలెట్టారు. వీరికి ఒక లెటర్ ఇష్యూ చేయండి, ఈ మీటింగ్ని రిఫర్ చేస్తూ రెండు లక్షలు పది రోజుల్లోగా కడితే రీకన్సిడర్ చేస్తామని అన్నారు. వెంటనే బెల్లు కొట్టారు. ఆయనకి చివరి నమస్కారం పెట్టి బయటపడ్డాం. కొన్ని యుగాలుగా ఆయనతో మాట్లాడినట్టు అనిపించింది. తీరా బయటకొచ్చి టైం చూస్తే ఐదు నిమిషాలు తక్కువ పదకొండు. ఇప్పటినుంచి వెళ్ళిపోయి ఏం చేస్తాం? ఇంకోసారి దినకరుడినే కదుపుదామని వెళ్ళాం. టీ తాగడానికని వెళ్ళిన పెద్ద మనిషి పదకొండున్నరకొచ్చాడు. ఏంటి మేడం, మీకు మొన్నే చెప్పాను కదా ఎవ్వరి దగ్గరికి వెళ్ళినా పని అవ్వదని. నేనప్పుడు మంచి పార్టీని పంపిస్తే మాట్లాడకుండా తరిమేశారు. ఇప్పుడు నా చేతిలో కూడా ఏమీ లేదు అన్నాడు. ఏం పార్టీ సార్? ముప్పై లక్షలు ఖరీదు చేసే యూనిట్కి ఎనిమిది లక్షలు కడతానన్నాడు. నాకు ఒక లక్ష ఇస్తా అన్నాడు. మిగిలింది ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ మా మీదకి ఆర్ఆర్ యాక్ట్తో వస్తారు కదా.
ఇంకా మీకు వేరే ఆస్తులు ఏమీ లేనప్పుడు భయం దేనికి? ఆ ప్రోడక్ట్కి కాంపిటీషన్ ఎక్కువైపోయింది, ధర తక్కువైపోయిందని మీరే అంటున్నారు కదా. తెలిసి తెలిసి ఎవరొస్తారు? ఉత్త ల్యాండు బిల్డింగే ఇరవై ఐదు లక్షలు చేస్తుంది. నా సొంత డబ్బే పది లక్షలు పెట్టాను. దేనికైనా న్యాయం ఉండాలి కదా అంది పావని. మరి మీ ఇష్టం, రేపు లెటర్ పంపిస్తాను అన్నాడు. నేను వెళ్ళింది చోద్యం చూడటానికి కాదు కదా. పోన్లేండి సార్, మీ పరిధిలో లేని విషయాలకి మీరు మాత్రం ఏం చేస్తారు? సోమవారం నాడు మా అసోసియేషన్ మీటింగ్కి సీఎం గారు వస్తున్నారు, మా సమస్యలు పరిష్కరించడానికి. వారికి విన్నవించుకుంటాం. మాకేమైనా సాయం చేసి మా యూనిట్ తెరిపిస్తారేమో అనుకున్నాం. మేమేమీ చార్మినార్ మాకు రాసిమ్మని అడగట్లేదు కదా. మా యూనిట్లో మమ్మల్ని పని చేసుకొనిమ్మంటున్నాం. ఆయన తన వల్ల కాదంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు ఉండనే ఉన్నాయి. కానీ మీరు మాకు ఇన్ని సంవత్సరాలుగా తెలిసిన వారు అవటం వల్ల మిమ్మల్ని అడుగుతున్నాం. సాయం చేస్తే మీ రుణం ఉంచుకోం అన్నాను. సీఎం గారు నిజంగా మీ అసోసియేషన్కి వస్తున్నారా? ఆయనకి అంత తీరుబడెక్కడా అని అడిగాడు. ఎందుకు రారు? మేమెప్పుడు పిలిచినా ఆయన కాదనరు. మేము అడిగే దాంట్లో రీజను ఆయనకు అర్థమవుతుందనే నమ్మకం మాకుంది. ఇండస్ట్రీలు పెట్టమనగానే అయిపోదు కదా. మరి మాకు కష్టం వచ్చినప్పుడు ఆదుకోవడానికి కాకపోతే మీరంతా ఎందుకు? రేపు మళ్ళీ మీ దగ్గర ఇంకో పది మంది అప్పుకు రావాలంటే మేము సరైన ఉదాహరణలు అవ్వాలి కదా. పని చేసి అప్పు తీరుస్తామంటున్నాం కానీ బాకీ ఎగ్గొట్టి పారిపోవడం లేదు కదా అని చెప్పేదేదో చెప్పేసి సెలవు తీసుకుని బయటపడ్డాం. ధైర్యంగా ఉండండి, సోమవారం నాటికి రిప్రజెంటేషన్ రాసి అందరం సంతకాలు పెట్టి ఇద్దాం, ఇప్పటి నుంచి డీలా పడకండి అని ధైర్యం చెప్పి అందరం కాచిగూడలో పెళ్లి భోజనాల టైంకి చేరుకున్నాం. భోజనాలు చేస్తూ అడిగాను, టీచర్ గారు మీరు భలేగా చెప్పారే, నాకెంత కంగారేసిందో మిమ్మల్ని ఎందుకు అడిగారోనని. ఎందుకమ్మా కంగారు, నిజంగానే మా మేనల్లుడి పౌల్ట్రీ ఫీడ్ యూనిట్లో నాకు పావలా వాటా ఉంది. శనాదివారాలు అక్కడే పనిచేస్తాను, ట్యూషన్లు ఉండవు కదా అని. నేనేం లేనిది చెప్పలేదు, అసలు నాకు ఇంట్రెస్ట్ ఉండబట్టే కామేశ్వరి గారు అడగగానే వచ్చాను అన్నారు. ఈసారి ఆశ్చర్యపోవడం నా వంతయింది. ఎవరిళ్ల దగ్గర వాళ్ళని దించి ఫ్యాక్టరీ చేరుకునేసరికి రెండయ్యింది. ఆయన అప్పటికే భోజనం చేసి ఏదో చదువుకుంటున్నారు. అయ్యో అంతా తినేశాను, నీకొంచడం మర్చిపోయి అన్నారు. మీరేం మర్చిపోలేదు, మీకు ఒక్కరికే పంపారమ్మ. ఇంతకీ ఏం చెప్పారు మీతో అని అడిగాను. పెళ్ళిళ్ళకి వెళ్ళదుట, పావనితో కలిసి ఏదో మీటింగ్కి వెళ్ళిందని చెప్పారు. నాతో చెప్పొద్దన్నావన్నారు. ఇంతకీ ఏమన్నారు ఎండీ గారు? వర్కింగ్ అవర్స్లో ఊరికే పెళ్ళిళ్ళని పేరంటాలని తిరిగితే చిరాకేస్తుంది, కానీ ఎవరికైనా ఉపయోగపడే పనులు చేస్తే ఎవరు కాదంటారు అన్నారు.
గొప్పే, పొద్దున్నే నాకెంత విసుగొచ్చిందో. ఎండీ గారు మర్యాదగానే విన్నారు, కానీ పని అయ్యేట్టు లేదు. చెప్పడం అయితే గట్టిగానే చెప్పాం. ఇంకా సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకున్నాం అన్నాను. చింకి చేటంత మొహం చేసుకుని శనివారం పన్నెండు అయ్యేసరికి మా యూనిట్కి వచ్చింది పావని, చేతిలో రెపరెపలాడుతోన్న కాగితంతో. పొద్దున్న దినకర్ గారు ఫోన్ చేసి రమ్మంటే ఆఫీస్కి వెళ్ళాను. వారం రోజుల్లో యాభై వేలు కడితే యూనిట్ తెరుస్తారుట. ఆరు నెలల్లో రెగ్యులరైజ్ చెయ్యమని ఉత్తరం ఇచ్చారు. ఇదిగో మీకు ఎలా thanks చెప్పుకోవాలో అంటూ సంతోషంతో కళ్ళ నిండా నీళ్లే ఉన్నాయి. అవి చాలే, మళ్ళీ ఈ పరిస్థితి రానీయకు మరి అన్నాను.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. ఈ సిరీస్లో ఉన్న కథలు వింటూ అంటే సాధారణంగా బిజినెస్ చేయడం చాలా బాగుంటుందని, ఎవ్వరి కింద నౌకరీ చేయక్కర్లేదని, ఇంకా అనేక విధాలైన సౌలభ్యతలు ఉంటాయని అనుకుంటాం. కానీ నిజానికి సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్లుంది వ్యవహారం. అనేక కారణాల చేత ఒకప్పుడు బిజినెస్ చేయడం, అందున ముక్కుసూటిగా ఉండేవాళ్ళకి ఎంత కష్టమో కళ్ళకు కడుతున్నాయి ఈ కథలు. ఎన్ని కథలు చదివినా నాకు మాత్రం సుశీల గారి వ్యక్తిత్వం ఎప్పుడూ అబ్బురంగానే ఉంటుంది. అందులోనూ ఈ కథలో నాకు నచ్చినవి ఇంకో రెండు మంచి విషయాలున్నాయి. ఒకటి, సుశీల గారి అత్తగారి మాటలు. ఎవరో ఇద్దరు ఆడవాళ్ళని తీసుకుని రమ్మన్నారు అని వాళ్ళ ఫ్రెండ్ చెప్పారు ఫోన్లో అన్నప్పుడు, నేను పనికొస్తానా అనడం ఎంత బాగుంది అంటే ఆవిడకి తెలిసిందల్లా చేతనైనంత సాయం చెయ్యడమే. రెండోది సుశీల గారి భర్త గారు. మొదట్లో కోపాన్ని అడ్వర్టైజ్మెంట్ ఇస్తాను, ఆవిడ ఆఫీస్కి రావట్లేదన్న మనిషే బయటకెళ్ళి ఇలా ఒకళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసి వచ్చి చెప్పినప్పుడు వేరే వాటికంటే పర్వాలేదు కానీ ఇలాంటి వాటికి తప్పకుండా వెళ్ళు అని ఎంతో స్వాగతించి చెప్పడం. ఎలా చూసినా సుశీల గారు ఎంత ప్రత్యేకమైన వ్యక్తో వారి కుటుంబ సభ్యులు కూడా అంతే ప్రత్యేకమైన వాళ్ళు అనిపిస్తుంది నాకు. ఇక మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.